మేమైతే విజయవాడ వచ్చాము.
విజయవాడ హైవే.
రేపు ముహూర్తం కదా, సో అందుకనమాట.
నువ్వు బాగా చెప్తావు.
హాయ్ ఫ్రెండ్స్, మాకు చిన్న పని మీద విజయవాడ వెళ్తున్నాం. వ్లాగ్ చూసి కన్ఫ్యూజ్ అవ్వద్దు, న్యాచురల్గానే వ్లాగ్ని పెట్టేస్తున్నా.
కళ్ళు ఫ్లాష్ పడుతుంది.
వాయిస్ ఓవర్ ఇద్దాం.
కళ్ళకి తీయు.
వాయిస్ ఓవర్ ఇద్దాం.
ఎంత తీయమ్సి. నీకు తీస్తున్నాను అలాగే. నాకు తెలుసే మీ టీమేట్.
తర్వాత వాయిస్ ఓవర్ ఇవ్వాలి కదా, అందుకు. నువ్వు అటు చూడు, అటు చూడు. ముసలిదే అయిపోయింది.
వంశ మామూలు వీడియో తీయమ్సి, జర్నీ లవర్ లాగా షార్ట్ వీడియో తీయమ్సి.
అవతల రేటు కనబడట్లే.
అటు కన్నా నాకు బస్సులన్నీ అక్కడ ఆగాయి.
కనిపించట్లా?
ఇందాక తీసాంలే.
ఓకే.
దగ్గర ఉంది ఫ్రెండ్స్. మా బస్సు ఇక్కడే, సాంబశివ ట్రావెల్స్.
ప్రమోట్ చేస్తున్నా.
ఇట్లా ఈ లైటింగ్ బాగుంది. అటు నుంచి అదిగోండి మా ఆయన
ఎవరున్నారు?
వస్తున్నారు ఫ్రెండ్స్. ఆ వెనక్కి టిఫిన్.
విజయవాడ ఆ రోజు వెళ్ళిన తర్వాత మేమైతే ఇంటికి వెళ్ళిపోయాము. నెక్స్ట్ డే అయితే మేము ఈవినింగ్ టైంలోనైతే వచ్చామన్నమాట విజయవాడ సిటీలోకి. అక్కడ మనకి బ్రిడ్జ్ ఉంటుంది కదా, బ్రిడ్జ్ దగ్గర అయితే మా కారు అయితే ఆగిపోయింది. అంటే అశ్విని అన్యాల కారు. సో చాలా ఇబ్బంది పడ్డామన్నమాట. పెట్రోల్ చాలా దూరం వెళ్ళి తెచ్చి వేసి కొంచెం చాలా ఇబ్బంది పడ్డాము. అసలు పని ఏంటంటే అసు అయితే అశ్విని మేకోవర్స్ అనే ఒక తనైతే కోర్స్ అయితే ఉంది కదా, అంటే I mean beautician course. Beautician అంటే అదే బ్రైడల్ మేకప్ కోర్సు. వాటికి ప్రొడక్ట్స్ అయితే కొన్ని మన సైడ్ అయితే దొరకవు అనమాట. సో ఆ ప్రోడక్ట్స్ అయితే విజయవాడలో దొరుకుతాయి. సో ఆ ప్రోడక్ట్స్ గురించి మ్యాక్సిమం వచ్చాము మేము. అది చాలా ఇంపార్టెంట్, దగ్గర దగ్గర కొంచెం ఎక్కువ మనీతో కూడుకున్న పని. సో ఇదిగోండి నేను పెట్రోల్ అయితే తీసుకొస్తున్నాను. చాలా దూరం వెళ్ళి తెచ్చాను అనమాట. సో కొంచెం ఇబ్బంది అయింది, అంటే పెట్రోల్ బండి అలా ఆగిపోవడం వల్ల చాలా కష్టము.
విజయవాడలో బండి తీస్తున్నాడు వంశీ. ఇదైతే మంగళగిరి అన్నమాట.
మంగళగిరి
స్లోగా వెళ్దాం. మంచిది అదే ఎక్కువ ఇటే కదా వంశీ తిరగాలి. అదిగో అదే రోడ్డు వంశీ, అదే రోడ్డు. ఇదిగోండి, ఇది హైవే ఫ్రెండ్స్, విజయవాడ హైవే.
క్లారిటీ.
బయటికి వెళ్తున్నాం ఫ్రెండ్స్.
హాయ్ ఫ్రెండ్స్, మేమైతే విజయవాడ వచ్చాము. సో చిన్న పని మీద. ఇది మంగళగిరి ఏరియా అనమాట. సో అలాగా బైక్ మీద అయితే బయటకు వచ్చాము. సో వీళ్ళ అన్యాల ఇంటికి వచ్చాము. అక్కడ నుండి విజయవాడ మొత్తం ఒకసారి చూద్దామని చెప్పి వస్తున్నాము. ఇదైతే అసలు ఏం వ్లాగులు ఏం చేయట్లేదు, అందుకే వ్లాగులు మీకు రావట్లేదు అనమాట. వ్లాగులు చేస్తే కదా వ్లాగ్స్ వస్తాయి, చేయకుండా వాళ్ళు చూస్తానరా వీళ్ళు చూస్తానరా అంటది.
ఇప్పుడు స్టోరేజ్ లేదు.
షాప్ అయితే క్లీన్ చేస్తున్నాం, వర్కింగ్ అవ్వలేదన్నమాట. సో వర్క్ ఇంకా 20 కల్లా అవ్వట్లేదు. కాకపోతే రేపు ముహూర్తం ఉంది, రోజు 19 డేట్. సో షాప్ బయట అయితే మేము క్లీన్ చేస్తున్నాం, అంటే చదును చేస్తున్నాము. సో మొత్తం కూడా. సో అసు అయితే అక్కడ చేస్తుంది.
సో నేనైతే మొత్తం అదంతా ఎత్తేసి అక్కడ వేసాను. ఇప్పుడు దించి పట్టుకొని కొట్టాలి అంతా. హాయ్ ఫ్రెండ్స్, టైం వచ్చి 2 అయింది. ఎంత అయింది అసలు?
పావుతక్కువ 2 అయింది. షాప్లోనే ఉన్నాము, ఇంకా షాప్ అంతా క్లీనింగ్ చేస్తున్నాము. రేపు ముహూర్తం కదా, సో అందుకనమాట. రేపైతే మ్యాక్సిమం 9 తర్వాత ముహూర్తము. బట్ ఇంకా వర్క్ ఏం అవ్వలేదు. వర్క్ మేము కూడా పెద్దగా చేయించట్లేదు అబ్బా, ఈ నార్మల్గా చేయించడానికి చాలా అయిపోతుంది. అందుకే నార్మల్గా సింపుల్గా చేస్తున్నాము, మరీ అంతగా కాదు. ఇప్పుడైతే అసలు మొత్తం తుడుస్తుంది. నేను బయట అంతా మెట్లు అవన్నీ వేసామన్నమాట. సో నీట్గా చేద్దామని. సో ఇంకా చాలా పని ఉంది. సో నేనైతే ఇప్పుడు ఇంటికి వెళ్ళి తినేసి వద్దాం అనుకుంటున్నా. అసలు రానా అంటుంది, సో నాకైతే ఆకలేస్తుంది. సో తినేసి వద్దాము అనుకుంటున్నాను. అసలు అయితే నువ్వు వెళ్ళలే నేను రాను అంటుంది. తన కోసం వెయిట్ చేస్తున్నాను. వస్తావా? వస్తావా అసలు? తను రాదంట. ఆ మీద ఎవడికి కనిపిస్తాయి? అవసరం లేని ఆ మీదే పెట్టాలి అసలు. ఆ మీద దేనికి? ఒకదానివే, ఇద్దరు.
ఇదిగో కిందకి చూపించే దాంట్లో.
వావ్,
అబ్బా,
అందరూ వీళ్ళు ఫ్యాన్ అయిపోతున్నారు రా.
ఎవరి ఫ్యాన్?
మీ అమ్మ రోజు చూసాను స్వామీజీ.
ప్రణవానంద స్వామి.
నువ్వు ఇలా చేయొచ్చు కదా అసలు, పొడుగ్గా ఒకటి, కొంచెం చిన్నది ఒకటి, అలా చిన్నగా అలా చిన్నగా తోరణంలాగా అలా చేయొచ్చు కదా.
మనకి అన్న పువ్వులు లేవు అక్కడ డిజైన్లు వేయడానికి.
చేస్తావా? మరి ఇవన్నీ కొంచెం పొడవే కుట్టొచ్చు, ఎందుకంటే కింద పొడవు కదా అది. ఎదురుగా ఎలిగిస్తామా, అదే కడతామా,
దూపుతా
దోపేస్తామా అంతేనా?
ఇదిగో ఇదిగో ఇలాగా
కట్టిస్తే అయిపోద్ది కదా షాప్ ముందుగా,
ఆ ఉక్కులు పెట్టాం కదా సామాన్లకి, దానికి పెట్టేస్తా
దానికి పెట్టేద్దాం. అయితే కొంచెం పొడుగు ఉండాలేమో.
సరిపోద్ది.
అలా అయితే పర్లేదులే.
ఇలాగనుకో కనిపించవు పువ్వులు ఎక్కువ, ఇలాగనుకో కనిపిస్తుంది. ఒక ఉక్కు వదిలేసి ఒకటి పెట్టుకున్నా సరే కదా,
అంతే, ఆ చివరొకటి ఈ చివరొకటి మధ్యలో ఒక 3 పెడితే చాలు.
ఎక్కువే అవుతాయిలే.
ఇలాంటివే చేసే ఎదురుగా పెట్టేద్దాం,
మామిడి కొమ్మలు తెచ్చారనుకో,
మధ్య మధ్యలో దోపేస్తే సరిపోతుంది, బాగుంటుంది అప్పుడు.
నువ్వు బాగా చెప్తావు.
కష్టమంతా నీదే.
కొన్ని కొన్ని తప్పవు ఫ్రెండ్స్.